ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో దొరికిన 80 లక్షల విలువైన బంగారంపై ఎవరికి హక్కు ఉంటుంది? దాన్ని ఎవరు క్లెయిమ్ చేసుకోవచ్చు? ఈ వీడియోలో తెలుసుకుందాం. జూన్ 12న అహ్మదాబాద్లో కూలిపోయిన ఎయిర్ ఇండియా విమానం AL-171 శిథిలాల నుండి సుమారు 70 తులాల బంగారు ఆభరణాలను, 80,000 రూపాయల నగదు, ఒక భగవద్గీత కాపీ, కొన్ని పాస్పోర్ట్లను స్వాధీనం చేసుకున్నారు. అయితే ఈ వస్తువులన్నీ ప్రస్తుతం ప్రభుత్వ భద్రతలో ఉన్నాయి. కానీ ప్రశ్న ఏంటంటే, లక్షల రూపాయల విలువైన బంగారు ఆభరణాలకు చివరికి ఎవరు హక్కుదారులు అవుతారనేదే ప్రశ్న. మీడియా నివేదికల ప్రకారం ప్రమాదం జరిగినప్పటి నుండి ఇప్పటి వరకు 162 మంది మృతులను DNA ఆధారంగా గుర్తించారు. ప్రమాద స్థలంలో దొరికిన వస్తువులను వారి కుటుంబాలకు అప్పగించే ప్రక్రియ కూడా ప్రారంభమైంది. అయితే ప్రమాదం తర్వాత ఒక వ్యక్తి అలాంటి వస్తువులను తన వద్దే ఉంచుకుంటే అతన్ని ఇండియన్ పీనల్ కోడ్లోని సెక్షన్ 403 లేదా సెక్షన్ 406 కింద నేరంగా పరిగణించవచ్చు. బంగారం లేదా ఇతర వస్తువులకు చట్టపరమైన వారసుడు దొరకకపోతే ఈ వస్తువులు క్లెయిమ్ చేయని ఆస్తి వర్గంలోకి వస్తాయి. భారతీయ చట్టం ప్రకారం అటువంటి ఆస్తిని నిర్ణీత కాలం అంటే 7 సంవత్సరాల వరకు ప్రభుత్వ కస్టడీలో ఉంచుతారు. ఈ సమయంలో హక్కుదారుడు ఎవరూ దొరకకపోతే ఆ ఆస్తి ప్రభుత్వ ఆస్తి అవుతుంది. ప్రయాణికులు తమ వస్తువులను బీమా చేసుకుంటే గుర్తింపు తర్వాత వారి వారసుల పరిహారం మొత్తాన్ని పొందుతారు.